Praise Lord. మరి ఈరోజు ఈ రీతిగా రావటానికి కారణం ఏమిటంటే, మనము ప్రభువుకి సమీపంగా ఉన్నాం. ఈ కడవరి కాలాలలో మనము దేవునికి దగ్గరగా ఉన్నాం. అయితే ముఖ్యమైన సందేశం, ముఖ్యమైన సమాచారాన్ని మరి ప్రభువువారు చెప్పిన ఆ మాటని మీకు తెలియపరచాలని నేను ఈ రీతిగా రావటం జరిగింది. ఏంటి ఆ శుభవార్త అంటే ఏమండి, చూడండి, ఈ కడవరి కాలాలలో బోధలు ఎలాగా మారుతున్నాయి కాలక్రమములు అంటే, యేసు ప్రభు వారు చెప్పిన మాటలు చెప్పకుండా ఈరోజు మరి ఈ కడవరి కాలాలలో ఉన్న బోధకులు సంఘములో ఉన్న కొద్ది మందిని గమనించినట్లయితే ఈ బేస్మెంట్ ఎలాగా కడుతున్నారు అంటే, క్రైస్తవునికి శ్రమ అనేది శ్రమ అనేది ఏమండి దేవుని చెంతకి నడిపిస్తుంది. శ్రమ అనేది లేకపోతే సుకుమారంగా పెరిగిన వాడు ఎలాగైపోతాడు? సుకుమారంగా పెరిగిన వాడు ఏమైపోతాడు అంటే వాడు ఎందుకు పనికిరాడు. కష్టపడి చెమటోర్చి వాడు ఎంతటి పనికైనా, ఎంతటి మరి అది ఎలాంటి పరిస్థితి అయినా ఎదుర్కోవటానికి సిద్ధమై ఉంటాడు. ఈ సుకుమారంగా పెరిగిన వాడు అంటే మీకు అలా వివరిస్తే అర్థమవుతుందని నేను వివరిస్తున్నాను. ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, ప్రేమైన సంగమా, జాగ్రత్త పడండి. ఈరోజు ఈ కడవరి కాలంలో ఈ యూట్యూబ్ వచ్చిన కానుంచి ఏ మెసేజ్ వినాలి, దేవుని వాక్యము ఎవరిది మంచిది, ఎవరిది చెడ్డది అని సాటి విశ్వాసి అర్థం కాని అయోమయం గందరగోళమైపోతున్నాడు. ఎందుకు అంటే ఇప్పుడు ఉదాహరణకి సుకుమారంగా పెరిగిన వాడికి ఏదన్నా అన్స్పిట్గా ఊహించనిది దెబ్బ తగిలితే వాడు ఉండడు, ఏమైపోతాడు? పారిపోతాడు. అలాగనే ఈ కడవరి కాలంలో సంఘమును ఏం చేస్తున్నాడు తెలుసా? కాపరి గారు అద్భుతాల మీద చేస్తున్నాడు బేస్మెంట్.
అద్భుతాల మీద. దేని మీద? అద్భుతాల మీద. అద్భుతం అనేది దైవశక్తి, దేవుడు చేస్తాడు. మరి రెండోదిగా దెయ్యపు శక్తి కూడా చేస్తుంది. ఏం చేస్తుంది? దేవుడు చేస్తాడు. దేవుడి చేత నిర్మింపబడిన పడదోయబడిన మరి దూత, అదే దెయ్యం, ఆ దెయ్యపు శక్తి కూడా చేస్తుంది. అద్భుతాలు, మహత్ కార్యాలు, సూచిక క్రియలు దేవుడే కాదండి, దెయ్యం కూడా చేస్తుంది. ఎందుకు? కంటికి కనపడని రెండు శక్తులు ఉన్నాయి. ఆ రెండు శక్తులు, ఒకటి దైవశక్తి, మరొకటి దెయ్యపు శక్తి. నా పాయింట్ ఏంటంటే, నేను చెప్పబోతున్న ప్రశ్న ఏంటంటే, నేను చెప్పాలనుకున్న సంఘమునకు నేను తెలియపరచాలన్న మాట ఏంటంటే, శ్రద్ధగా ఆలకించండి. ఆత్మ చెప్పు సంగతులు సెవిగలిగిన వాడు వినుగాక, పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయునుగాక. ఏమండి, ఈరోజు సంఘము ఎటుపోతుందో సంఘములో ఉన్న పరిస్థితులని చూస్తే ఇక అనుమానం ఏముంది? సంఘము నాశనానికే నడిపిస్తూ ఉన్నారు. ఎందుకు? సూచిక క్రియలు, అద్భుతాలు. ఎందుకు ఈ బేస్మెంట్? ఈ అద్భుతాలు, సూచిక్రియలు, మహత్కార్యాలు మంచిదే. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఆయన ఉన్నాడు. కానీ సృష్టికర్త చెప్పిన మాట ఏంటి? కీర్తనకారుడు నూట పంతొమ్మిదో కీర్తన అరవై ఏడో వచనంలో ఇలాగా రాయబడి ఉంది. భక్తుడైన దావీదు అంటాడు, శ్రమ కలగక మునుపు నేను మార్గం తప్పిపోయా, త్రోవ విడిచా. శ్రమ నాకు ఎప్పుడైతే సంభవించిందో ఆ శ్రమే చక్కగా నీ మార్గములో నన్ను నడిపించింది. ప్రైజులాడు. ఏమండి, కీర్తనాకారుడు ఇచ్చిన సాక్ష్యం ఏంటి? శ్రమ కలగక మునుపు మార్గాన్ని విడిచిపెట్టాడు. శ్రమ దేవుని దగ్గరికి నడిపిస్తానికి దోహదపడింది. ఏమండి, ఈరోజు సుకుమారంగా పెంచుతున్నారు సంఘములో ఉన్న ఎత్తులని ఎత్తులని అని నేను ఎందుకన్నానంటే, అద్భుతాలు. ఏం అద్భుతాలు? ఇక ఏమీ లేదు. ఇక అయ్యగారు వచ్చి అనగానే మొత్తం ఎక్కడో అక్కడ పడిపోతున్నారు. ఇది ఇతరులు కూడా చేస్తున్నారు, ఇతరులు కూడా జరిగిస్తూ ఉన్నారు. నా పాయింట్ ఏంటంటే, నా ప్రశ్న ఏంటంటే, సంఘము ఇంకా పైపెచ్చు శ్రమలో ఉంటుంది. కానీ కొంతమంది బోధకులు ఎలా తయారయ్యారంటే సంఘము శ్రమలో ఉండదు, శ్రమలకు ముందే ఎత్తబడుతుంది అని చెప్తున్నారు. అలా చెప్పేవారిని అడిగితే, అయ్యా అయ్యగారు బోధకుడా, మరి ఏ మాట ఆధారం చేసుకొని నువ్వు సంఘము శ్రమలకు ముందే ఎత్తబడుతుంది అని చెప్తావు అని అడిగితే అక్కడ సమాధానం లేదు. ఎందుకు లేదు? ఒక్క రెఫరెన్స్ కూడా లేదు. ఎందుకు లేదు? మరి సంఘము శ్రమల్లో ఉంటుందా? సంఘము శ్రమల్లో ఉండి శ్రమ ద్వారాగా నెగ్గుదేలి అటు తర్వాత ఎత్తబడుతుందా అంటే ఉంది, ఆధారం ఉంది. ఎందుకు? మనము చూసుకున్నట్లయితే మనకు ముందున్న భక్తులు దానియేలు గ్రంథము మూడో అధ్యాయము పదహారో వచనము కావచ్చు. వారు అగ్ని ప్రవేశం చేశారు. అగ్నిలో వారి యొక్క పరీక్ష నెగ్గుదెల్ నెగ్గుదేల్చబడి ఉంది. తర్వాత మనకు ముందున్న భక్తులందరినీ కూడా పరిశీలిస్తే.